ఆటల కోసం వీధిలోకి పరిగెడుతుంటే కూడా కన్నా మర్చిపోయావు అని పిలిచి మరీ బొట్టు పెట్టి ముద్దు చేసి మురిపంగా పంపేది అమ్మ. వేసవిరేయి డాబా మీద అమ్మ ఒళ్ళో ఆడుకుంటున్నప్పుడు ఆకాశాన్ని చూపిస్తూ, చూసావా రేతిరమ్మ తెల్ల చుక్కల నల్లచీర కట్టుకుని ముఖాన చంద్రతిలకం దిద్దుకుంది అనేది. పొద్దు పొద్దున్నే తూర్పు వైపు తిప్పి ఆ వేకువమ్మ వెలుగుచీర కట్టుకుని సూర్య సింధూరం పెట్టుకుంది అని చూపించేది. పెద్దయ్యాక ఇదిగో ఈ అద్దం ఉందే, అచ్చం అమ్మలాగే కట్టు బొట్టు గురించి క్లాస్ పీకిగాని నన్ను బయటకి పంపదు. ఎక్కడికెళ్లాలన్నా అమ్మ గొంతుతో అద్దం పిలుస్తుంది. వెళ్ళి దాని ముందు నిల్చున్నానా, ఆ పైట కొంగు పక్కకెళ్ళింది, అరే కుచ్చిళ్ళు సరిచేసుకో అంటూ జాగ్రత్తలు చెబుతుంది. జడ సవరించుకో, కాటుక తక్కువయింది, బొట్టు అదో బొట్టు, ఆ బొట్టు మంచిగా పెట్టుకో అని మురిపెం చేస్తుంది. కట్టు బొట్టు చూసి ముద్దుగా నా తలకి మెటికలు విరుస్తుంది. నన్ను తనలో చూసుకుంటే తనను తాను నా కళ్ళల్లో చూసుకుని అందానికి మురుస్తుంది.